హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. కబీర్ కార్ స్టార్ట్ చేస్తాడు. కానీ అప్పుడే అతడి చూపు ఆమె వైపుకు వెళ్తుంది. ఆమెను చూసిన కబీర్కి సడన్ షాక్లా అనిపించింది. ఇక్కడేంటి ఈమె, ఇంతకీ తనేనా అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఆ అప్రయత్నంగానే ఆమెను చూస్తూ షర్యు అని నోటి నుంచి ఆమె పేరును ఉచ్చారణ చేశాడు. షర్యు గీచుకుపోయిన శరీరంతో కష్టంగా నడవడం చూస్తుంటే గుండె తరుక్కుపోయి స్పీడ్గా తన వైపు వెళ్ళి షర్యు are you okay అని అంటాడు. తెలిసిన గొంతు వినిపించేసరికి షర్యు ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి కబీర్ను చూస్తుంది. కబీర్ బాధగా చిన్న చిరునవ్వుతో ఆమెను చూస్తుంటే షర్యుకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక ఇది కల నిజమా అని కబీర్ను కళ్ళప్పగించి చూస్తుంది. కబీర్ మౌనంతో ఆశ్చర్యంతో ఉన్న షర్యు చేయి పట్టుకుని అతడి గుండెలకు హత్తుకుంటాడు. ఆకస్మికంగా జరిగిన క్రియ వలన షర్యుకి ఇప్పటి వరకు గడిచిన రెండు సంవత్సరాలు కూడా రెండు నిమిషాల్లో పూర్తయినట్లు అనిపించి ఒక్క ఉదుటన కబీర్పై చెయ్యి వేయబోయింది. కానీ రెండు సంవత్సరాల కిందట జరిగింది కబీర్ అన్న మాటలు అవి అన్నీ గుర్తొచ్చి శిల్పంలా అలానే నిల్చుంటే ఆమె భుజానికి కబీర్ కన్నీరు తాకింది. మిస్టర్ కపూర్ అని కబీర్కి దూరం జరగబోతుంటే షర్యు అక్కడ మే అని కష్టంగా అంటుంటే స్వాతి అమ్మ అని అన్న షర్యును మరింత గట్టిగా పట్టుకొని ఆమె మెడపై తల వాల్చి మామ్ను అలా నిస్సహాయ స్థితిలో చూస్తుంటే భయంగా ఉంది షర్యు అని కళ్ళలో నీళ్లు పెట్టుకున్న కబీర్కు దూరం జరగాలని షర్యు ఎంత ప్రయత్నించినా తన ప్రయత్నం విఫలం కావడంతో మరేమీ చేయలేక కబీర్ భుజంపై ఒక చేయి వేసి అమ్మకి ఏమైంది మిస్టర్ కపూర్ అని నెమ్మదిగా అంది. మామ వస్తున్నప్పుడు యాక్సిడెంట్ అయింది, మా ఆంటీ స్పృహలోకి వచ్చారా డాక్టర్ అని రుద్ర అడుగుతుంటే ఎస్ మిస్టర్ రుద్ర అని డాక్టర్ చెప్పబోతుంటే నేను వెళ్ళి చూడొచ్చా డాక్టర్? బట్ కపూర్ మేడం మెంటల్గా చాలా వీక్గా ఉన్నారు, దేనిపైన ఎక్కువగా స్ట్రెస్ తీసుకుంటున్నారు. ఈ టైంలో మాత్రం మేడం కపూర్ స్ట్రెస్ తీసుకుంటే హార్ట్ స్ట్రోక్ వచ్చే ఛాన్స్ కూడా చాలా ఉన్నాయి. So be careful mister Rudra అని రుద్రకి వార్న్ చేసి వెళ్ళిపోతాడు డాక్టర్. డాక్టర్ ఇలా అంటున్నారు, ఆంటీ థాట్స్ నుంచి బయటికి వచ్చేది ఎలా అని మనసులో అనుకుంటూ బెడ్పై నీరసంగా ఎవరి కోసమో వెయిట్ చేస్తున్నట్లుగా ఆశగా డోర్ వైపు వెయ్యి కళ్ళతో చూస్తున్న స్వాతి దగ్గరికి ఆంటీ ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతాడు రుద్ర. స్వాతి డోర్ వైపు చూస్తూ టిల్లు రాలేదా అని కళ్ళలో నీళ్లు పెట్టుకొని అడిగారు. రుద్ర స్వాతి గారి చేయి పట్టుకొని ఆంటీ ప్లీజ్ స్ట్రెస్ తీసుకోవద్దు, వాడు వచ్చాడు ఆంటీ కానీ అని అంటుంటే వాడికి ఈ అమ్మ మీద ఇంకా కోపం పోలేదారా? అమ్మ ప్రాణాలపైకి ప్రమాదం వచ్చినా వాడికి నాకంటే వాడి పంతమే ఎక్కువైందా రుద్ర? నా తప్పు తెలుసుకునే ఇక్కడి వరకు వచ్చారు రుద్ర, కానీ వాడికి ఎందుకు అర్థం కాలేదు?
నా టిల్లుకి ఈ అమ్మ వద్దా అని వెక్కి వెక్కి ఏడుస్తారు. Aunty please please aunty. Hey ఆరు, ఎలా ఉన్నావు? ఏంటి సాబ్ నన్ను ఇలాంటి కూబిలోకి తీసుకుని వచ్చి పడేశారు? ఆ రోజు కబీర్ సార్ను కలిసిన రోజు ప్లాన్ రివర్స్ అయ్యిందని అంటే పర్లేదు, అంతా మన మంచికే కదా అని నన్ను బాడీగార్డ్ చేశారు. ఇషిత మేడం, స్వాతి మేడం కలిసి చేసిన పనికి ఈ ప్రేమ జంట రెండు సంవత్సరాలుగా విడిపోయి ఉన్నారు. షర్యు వదిన బయటికి బాగానే ఉన్న రోజు రోజుకి తనలో తానే కుమిలిపోతుంది అని ఆరు ఫోన్ మాట్లాడుతూ అంటుంటే, పర్లేదు లేరా, మన ప్లాన్ మనకి సక్సెస్ అవ్వడం కావాలి అని అంటుంటే, ఇలాంటి పరిస్థితుల్లో మన ప్లాన్ ఎలా వర్క్ అవుతుంది అనుకుంటున్నారు సాబ్ అని చిన్న చిరాకుతో అంటుంటే, ఆ ప్లాన్ వర్కౌట్ చేయడానికి నా దగ్గర ఇంకో ప్లాన్ ఉంది అని ప్లాన్ మొత్తం చెప్తే ఆరు నవ్వుతూ, మీ నిజంగా మీకు మీ తెలివితేటలకి హ్యాండ్స్ అప్ బాస్, మీరు ఇలాంటి వాళ్ళు కాబట్టే కదా ఇంతవరకు తీసుకొని వచ్చారు అని అంటుంటే అతను నవ్వుతూ, చెప్పాను కదా ఆ ప్లాన్పై ఫోకస్ చెయ్యి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఆరు మొబైల్ వైపు చూస్తూ సైడ్ స్మైల్ ఇచ్చి, వదిన ఈ ప్లాన్ వలన నీ జీవితం చాలా భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది, గెట్ రెడీ ఫర్ it. నేనేం చేసినా నువ్వు నన్ను తప్పుగా అనుకోకపోతే చాలు వదిన నాకు అని నవ్వుతూ అంటాడు. ఇక అక్కడ డాక్టర్ డాక్టర్ అని కంగారుగా ఐసీయూలో నుంచి బయటకు పరుగులు పెడుతూ డాక్టర్ను పిలుస్తాడు రుద్ర. బెడ్పై శ్వాస కోసం విలవిలా కొట్టుకుంటున్న స్వాతి వైపు చూసి డాక్టర్ లోపలికి వెళ్ళి స్వాతి గారు సెట్ అయ్యాక బయటికి వస్తూ రుద్ర వైపు చూసి, మీకు ఆల్రెడీ మేడం క్రిటికల్ కండిషన్ చెప్పాను, అయినా మీరు వినకుండా అని కోపాన్ని రుద్ర ఎవరో గుర్తుంచుకొని టంగ్ కంట్రోల్ చేసుకుంటూ, సి మిస్టర్ రుద్ర, ఆమెకి హార్ట్ స్ట్రోక్ థర్డ్ టైం రావడం ఇది, ఇంకోసారి వస్తే ఎవ్వరూ ఏం చేయలేరు. ఇప్పటికీ ఆమె ఆపరేషన్కి చాలా నెగ్లెక్ట్ చేశారు. ఇప్పుడు కూడా అదే భయంతో ముందు అడుగు వేయలేదంటే దేనికోసం భయపడి ఆగామో మళ్ళీ కపూర్ మేడంకి హార్ట్ స్ట్రోక్ వస్తే అదే జరగవచ్చు అని వార్న్ చేసిన డాక్టర్ వైపు కంగారుగా చూసి, వెయిట్ డాక్టర్, మా వాడికి కాల్ చేస్తాను అని కాల్ కనెక్ట్ చేస్తాడు. ఇక ఇక్కడ మామ వస్తున్నప్పుడు యాక్సిడెంట్ అయింది. షరియు టెన్షన్గా యాక్సిడెంటా అని అంది. ఇంతలో కబీర్ మొబైల్ మోగడంతో కబీర్ షరియుకి కొంచెం దూరం జరిగి, ఆ చెప్పు రుద్ర అని అంటాడు. రే ఇక్కడ ఆంటీ పొజిషన్ ఏమీ బాగలేదురా, నీ కోపాన్ని కొంచెం పక్కన పెట్టరా కబీర్ అని అంటుంటే కబీర్ పిడికిలు బిగించి షరియు దగ్గర నుంచి పక్కకు వెళ్ళి కార్పై పిడికిలతో కొట్టి, రుద్ర తను మా అమ్మ, మాంపై కోపంతో రాలేక కాదు నేను అక్కడి నుంచి వచ్చింది, నేను మామ్ను అలా బెడ్పై నిస్సహాయ స్థితిలో చూడలేక వచ్చేసాను, ఇంకో పదిహేను నిమిషాల్లో అక్కడ ఉంటాను అని చెప్పి కాల్ కట్ చేసి షరియు వైపు చూస్తుంటే షరియు అడగాలా వద్దా అని మనసులో ఆలోచిస్తూ అక్కడ ఉన్నది స్వాతి గారు కనుక దీర్ఘంగా శ్వాస విడిచి, అమ్మకి ఎలా ఉంది మిస్టర్ కపూర్ అని అంది. కబీర్ షరియు చేయి పట్టుకుని ఆమె కళ్ళలోకి చూస్తూ, ఒక అరగంట నాతో హాస్పిటల్లో ఉండగలవా షరియు అని అడిగాడు.
షరియు జంకుతూ సో సారీ నాకు ఇంట్లో అని ఆమె అంటుంటే, ప్లీజ్ షరియు మామ్ కోసం, మామ్ను అలాంటి పొజిషన్లో చూడడం నా ఒక్కడి వలన కాదు షరియు, కానీ అక్కడ రుద్ర అన్నయ్య అని ఆమె అంటుంటే, I want your present Sharayu please, ఒక అరగంటనే కదా అని గుండెలో మెదులుతున్న బాధకి కళ్ళలో నీళ్లు పెట్టుకుని ఆమె కళ్ళలోకి చూస్తూ రిక్వెస్ట్గా అడిగాడు. ఆమె బ్రెయిన్ వద్దని సజెస్ట్ చేస్తే ఎంత కాదు అని అనుకున్న కబీర్ ప్రేమ ఆమె మనసు నిండుగా ఉండడం వలన అతడికి నో అనే చిన్న మాట చెప్పలేకపోయింది. కబీర్ వెంటనే షరియు చేయి పట్టుకుని thanks Sharayu, thank you so much రా అని అంటుంటే షరియు అతని చేతిలో నుంచి ఆమె చేతులు వెనక్కి లాక్కుంటూ పద అనే చిన్న మాటనే అంది. ఇద్దరు హాస్పిటల్కి రీచ్ అయ్యారు. రుద్ర కూర్చుని టెన్షన్తో కాలు చేతిలో ఆడించడం చూసి పరుగు పరుగున అన్నయ్య అని అతడి భుజంపై చేయి వేసింది షరియు. కబీర్ షరియుని పక్క పక్కన చూసిన రుద్ర ఒక్క నిమిషం షాక్ అయిన తర్వాత తేరుకునేసరికి కబీర్ ఐసీయూలో ఉన్న స్వాతి పొజిషన్ చూసి రుద్ర పక్కనే కుప్పకూలిపోయాడు. రే ఆంటీకి హార్ట్ సర్జరీ కంపల్సరీ అని డాక్టర్ చెప్తున్నారా అని రుద్ర చెప్తున్నా కబీర్ ఏం మాట్లాడకుండా అతడి చేతిలో ముఖం పెట్టుకొని ఉన్నాడు. బహుశా బాధను దిగమింగుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడేమో అని కబీర్ వైపు చూస్తూ షరియు మనసులో అనుకుంటూ, అన్నయ్య హార్ట్ సర్జరీ కంపల్సరీ అయితే ఇంకా చేయించకుండా దేని గురించి ఆలోచిస్తున్నారు అని అంది. రుద్ర బాధగా కబీర్ వైపు ఒకసారి చూసి తర్వాత నేల వైపు చూస్తూ, ఆంటీకి ఈ హార్ట్ సర్జరీ కానీ జరిగితే ఆంటీ మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఛాన్స్లో ఉంటారా క్యూటీ, అందుకే ఈ ఆపరేషన్కి వెనకడుగు వేస్తూ వచ్చాం, బట్ ఇప్పుడు మనం వెనకడుగు వేయలేం కదా అన్నయ్య అదే అని కబీర్ వైపు చూస్తే కబీర్ మౌనంగా ఉండడం గమనించి కబీర్ ఇప్పటికైనా నువ్వు నీ కోపాన్ని పక్కన పెట్టి ఆంటీ దగ్గర వాడి టిల్లులా ఉండడానికి ట్రై చేయరా అని రుద్ర అంటుంటే ఆ మాట విన్న షరి కనుబొమ్మల దగ్గరికి చేరి కళ్ళు చిన్నగా పెట్టి రుద్ర వైపు చూస్తూ అమ్మపై కోపం, అమ్మపై కోపం ఎందుకు అని అంది. టక్కున రుద్ర నాలుక కరుచుకుని అది క్యూటీ అది అని చెప్పబోతుంటే సోయాన డాక్టరే వాళ్ళ దగ్గరికి వచ్చి మిస్టర్ కపూర్ ఆపరేషన్కి మిస్ అయింది అని నెమ్మదిగా అడుగుతాడు. డాక్టర్ మాట్లాడుతుంటే ఏం సమాధానం ఇవ్వాలో అర్థం కావడం లేదు కబీర్కి. అతని తండ్రిని కోల్పోయి చాలా కష్టంగా బయటపడినా ఇప్పుడు అమ్మను అతడి చేతులతోనే అనే ఆలోచనకి మౌనం తప్ప మరో సొల్యూషన్ కనిపించడం లేదు. కబీర్ సమాధానం కోసం అతడిని చూస్తుంటే కబీర్ మాత్రం మనసులో తెలియని బాధ, భయంతో నోటి నుంచి మాటను బయట పెట్టలేదు. కబీర్ కోపం అని రుద్ర అనుకుంటుంటే కబీర్ నిర్లక్ష్యం అని డాక్టర్ అనుకుంటారు. కానీ కబీర్ మనసులో బాధ షరియుకే అర్థమవుతుంది. కబీర్ మాత్రం బెడ్పై ఉన్న స్వాతిని చూస్తూ మనసులో తెలియని బాధ, భయంతో నోటి నుంచి మాటను బయట పెట్టలేదు. కబీర్ కోపంలో ఇలా చేస్తున్నాడని రుద్ర అనుకుంటుంటే కబీర్ నిర్లక్ష్యం అని డాక్టర్స్ అనుకుంటున్నారు.
కానీ కబీర్ మనసులో బాధ షర్యూకే అర్థమవుతుంది. క్యూటీ నువ్వైనా కొంచెం కబీర్కి అర్థమయ్యేలా అని రుద్ర అంటుంటే నేను ఎలా అన్నయ్య చెప్తాను అని ఆమె అంటుంటే తనని షర్యు అని పిలుస్తూ ఆశ్చర్యంగా చూస్తూ వచ్చింది నిత్య. జీవితంలో మరెప్పుడూ కబీర్తో కనిపించను, అతడితో మాట్లాడను అని చెప్పిన షర్యు కబీర్ని చూస్తూ కళ్ళలో నీళ్లు నిండి ఉందేంటి అని నిత్య మనసులో అనుకుంటూ నువ్వు ఇక్కడ అని అంటూనే పక్కనే ఉన్న రుద్రను చూసి ఏదో ఫార్మాలిటీస్కి విష్ చేసింది. రుద్ర అసహనంగా క్షణం పాటు నిత్యం చూశాడు. రుద్ర నిత్యలను చూసిన షర్యు వీళ్ళిద్దరికీ ఏమైంది అని మనసులో అనుకుంటూ కబీర్ డెసిషన్ కోసం అతడి వైపు చూపు మళ్లించింది. కబీర్ ఏంట్రా ఆలోచిస్తున్నావు, సైన్ చేయు అన్నది. అక్కడ ఉన్నది అమ్మ ప్రాణాలు అని రుద్ర అంటుంటే కబీర్ కళ్ళెర్ర చేసి కోపంగా అది నా వలన అవ్వదు రుద్ర, మా డాడ్ నా మూలంగా చనిపోయారని ఎక్కడో తెలియని ఫీలింగ్ నా మనసులో ఉంటుంది. ఇప్పుడు నా చేతులతో సైన్ చేసి మామ్ అని చెప్తూ ఆపేసి I can't అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దేనికి భయపడని కబీర్ ఇలా ముఖం చాటేసుకోవడం వెళ్ళిపోవడం చూసిన నిత్య షరియు ఆశ్చర్యంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉండగా రుద్ర స్వాతి గారి పరిస్థితి ఆలోచిస్తూ ఎన్నిసార్లు చెప్పినా కబీర్ సైన్ చేయడానికి ముందుకు రావడం లేదు. పోనీ షరీని తీసుకుని వచ్చాడు కదా, తన చేత సైన్ పెట్టిద్దాం, ఆంటీ కోలుకొని హెల్తీగా ఉంటే వీరిద్దరి మధ్యన జరిగిన ఆ గొడవ ఏంటో కూడా క్లియర్గా అవుతుంది కదా అని అనుకుంటూ ఆ సిగ్నేచర్ పేపర్స్ షరియు చేతిలో పెట్టి షరియును నార్మల్గా ఒప్పించలేను అని తెలుసుకొని సెంటిమెంట్తో కొట్టాలి అని, నువ్వెంత కాదు అన్నా కూడా అక్కడ ఉన్నది మీ అత్తయ్య గారు, క్యూటీ నువ్వు ప్రాణంగా ఇష్టపడే కబీ అని చెప్తున్న రుద్ర ముందు ఆ మాటనే నాకు నచ్చడం లేదు అనేటట్లు చెయ్యి అడ్డుపెట్టి అన్నయ్య అని కోపంగా అంది షరియు. సరే క్యూటీ, మీ ఇద్దరి మధ్య ఏం జరిగి మీ ఇద్దరు విడిపోయారో నాకు తెలియదు, వాడిని అడిగినా చెప్పలేదు, నువ్వు కూడా చెప్పడం లేదు, ఓకే నేను నిన్ను అప్పుడు అడిగితే మీ పర్సనల్ విషయం అని ఈ అన్నయ్యకి ముందే తెగించి చెప్పావు, కానీ ఇప్పుడు బెడ్ పైన ఉన్నది మీ అత్తయ్య గారు, తన కోసమైనా అని రుద్ర చెప్తుంటే మీ ఫ్రెండ్ అతడి అమ్మ ఆరోగ్యం కోసం ఆలోచించకుండా ముఖం చాటేసుకొని పోతే మా ఫ్రెండ్ చేతిలో ఈ పేపర్స్ పెడుతున్నారేంటి సార్ అని ఆ పేపర్స్ తిరిగి రుద్ర చేతిలో కోపంగా పెట్టింది నిత్య. సి నిత్య అని అంటుంటే ఆ ఎస్ సార్, మీరు నాకు బాస్నే, ఓకే, బట్ ఇక్కడ నా ఫ్రెండ్ చేతిలో ఆవిడ ప్రాణాలు పెడుతున్నారు అంటే అర్థమేంటి అని కోపంలో ఊగిపోతున్న నిత్యను మౌనంగా ఒక క్షణం పాటు చూస్తూ నిత్య నువ్వు అని రుద్ర అంటుంటే నిత్య పటేల్ సార్, నా పేరు నిత్య పటేల్ అని ముక్కు ఎర్ర చేస్తూ అంది. రుద్ర అస్పష్టంగా అతడి చేతిలో పేపర్స్ పై పట్టు బిగించి మిస్ నిత్య పటేల్ మీరు ఎక్కడో ఒక పని ఇక్కడ చూపకండి అని అంటుంటే నేను ఎక్కడో ఒక పని ఇక్కడ అని నిత్య వాదనలకు దిగుతుంటే షరియు నిత్య చేయి పట్టుకుని ప్లీజ్ నిత్య, నా గురించి మీరిద్దరు ఇలా గొడవ పడటం నాకు ఇష్టం లేదు అని రుద్ర ముందుకు వెళ్ళి అన్నయ్య మీరు ఈ పేపర్స్ నాకు ఇవ్వడంలో మీ ఉద్దేశం ఏంటి? నాకు మిస్టర్ కబీర్ కపూర్కి ఇప్పుడు ఎలాంటి సంబంధం లేదు, అలాంటి నేను ఏ హక్కుతో రిలేషన్తో ఈ పేపర్ పైన సైన్ చేయాలి మీరు ఈ పేపర్స్ నా చేతిలో పెట్టి నాకు చెప్పే బదులు కపూర్ సార్కి చెప్తే మంచిది అని షరియు అంటుండగా అటువైపు వచ్చిన కబీర్ ఆ మాటలు విని తెలియకుండానే అతడి చేతి వేళ్ళు పిడికిలు బిగించి, ఎందుకు మామ్ ఇలా చేసావు? నువ్వు చేసిన పని వలన ఇది నన్నే కాదు నిన్ను కూడా తన మనిషిలా చూడడం లేదు. దీన్ని చూస్తుంటే ఒకప్పుడు నేను చెప్పిన మాట విన్న షరియులానే లేదు, అసలు నా రాక్షసిలానే లేదు. ఇది ఇలా మారిపోవడానికి కారణం మాత్రం నువ్వే మామ్ అని ఏదో ఆలోచించి, నా షరియు నీతో అత్తయ్య అనే రిలేషన్ ఉండి ఆ పేపర్స్ పైన షరియు కబీర్ కపూర్ అని సైన్ చేస్తే ఇక నువ్వే కాదమ్మా, ఆ దేవుడు వచ్చినా నేను నా షరియును విడిచిపెట్టను. ఇప్పటికే రెండు సంవత్సరాలు నా రాక్షసి నుంచి నేను దూరంగా ఉన్నాను, ఇంకా నా వల్ల కాదమ్మా. I really love her. నా రాక్షసి ఒక్కసారి వాటిపై సంతకం పెడితే నాకు అది చాలు. నువ్వే చెప్పావు కదా అమ్మా నమ్మకం ఉంచి చూడు అని, అదే నమ్మకం ఈ పేపర్స్పై తన సైన్గా నా భార్యగా చేసే వరకు నువ్వు చెప్పిన నమ్మకంతో ఓపికతో చూస్తాను అని మనసులోనే అతడి అమ్మతో మాట్లాడుతూ, ప్లీజ్ షరియు, నా భార్యగా వాటిపైన ఒక సైన్ చాలు, నా జీవితం మొత్తం నీ పాదాల చెంతే ఉంచుతాను, నేను ఒక్క క్షణం కూడా నా నుంచి దూరం వెళ్ళనివ్వను అని అంటూ కబీర్ అతడి భార్య వైపు ఆశగా చూస్తున్నాడు. కబీర్ కపూర్ the great కదా, అలాంటప్పుడు ఈ ఆపరేషన్ కోసం సైన్ దగ్గర ఎందుకు ఇలా అని అనుకుంటే అక్కడే ఉంది మన పొరపాటు. కబీర్ the number one ట్రిలియన్లో best business man, అలాంటిది అతడి తల్లి హార్ట్ ఆపరేషన్ చేయించడానికి ప్రపంచంలోనే నెంబర్ వన్ డాక్టర్స్ వచ్చినా ఆమె పొజిషన్ చూసి వెనకడుగు వేస్తున్నారంటే అర్థం, ఒకవేళ అనుకోని పరిస్థితిలో ఆమెకేమైనా అయితే ఇక ఆ డాక్టర్స్ జీవితం కాపాడుకోవడానికి ఆ దేవుడు కూడా సహాయం చేయలేడు. అలా మారిపోతుంది ఆ డాక్టర్స్ జీవితం. క్లినిక్ పెట్టుకొని కాదు కదా, ఒక కాంపౌండర్గా కూడా జీవనం గడపలేరు. అలా చేస్తారు కపూర్ ఫ్యామిలీ. వాళ్ళకు ఒక డాక్టర్ వృత్తినే కాదు, ఇంకా బ్రతుకు జీవనం గడపడానికి కూడా వాళ్ళను వేరే వృత్తి చేయనివ్వరు. ఒక ఆ డాక్టర్ జీవితం అనే కాదు, వాళ్ళ కుటుంబానికి కూడా బ్రతుకుబాట ఉండనివ్వకుండా చేస్తారు. ప్రతి డాక్టర్కి కపూర్ ఫ్యామిలీ చుక్కలు చూపించక కనురెప్ప వాల్చదు. అంత పవర్ఫుల్ కపూర్ ఫ్యామిలీ. అంతేకాదు, ఇప్పుడు స్వాతి గారు కపూర్ ఫ్యామిలీకి madam, the great talented women of the Kapoor family Swathi Kapoor madam. అలాంటి ఆవిడకి ఆపరేషన్ చేయాలంటే ప్రతి ప్రొఫెషనల్ డాక్టర్కి చెమటలు పుట్టాల్సిందే. వాళ్ళ అమ్మ ప్రాణాల కోసం కబీర్ మీటింగ్ పెడితే వాళ్ళ ప్రాణాలు గ్యారంటీ కోసం ఇలా ఒక సంతకం కోసం కబీర్ వెనుక పడ్డారు డాక్టర్స్. ఇప్పుడు స్వాతి గారు ఉన్న హాస్పిటల్ కూడా కపూర్ హాస్పిటల్ బ్రాంచ్లో ఒకటి. ఆ డాక్టర్స్ కూడా చాలా ప్రొఫెషనల్స్. కాకపోతే ఆవిడ ప్రాణాల కోసం ఎవరు వారి ప్రాణాలు పణంగా పెట్టడానికి ముందుకు రావడం లేదు. ఇందాక అమ్మ పరిస్థితి చూడలేకపోయినా కబీర్ రుద్ర నుంచి దూరంగా వెళ్ళి అమ్మ ప్రాణం కోసం డాక్టర్స్ క్యాబిన్కి వెళ్ళి వాళ్ళ ప్రాణాలకి అతడు గ్యారంటీ ఇస్తున్నానని మాట ఇచ్చి బయటికి వస్తున్న అతడికి రుద్ర షరియు మాటలు విని షరియు అతడి కోసం వాళ్ళ అమ్మ కోసం సంతకం పెడుతుందో లేదో అని చూస్తున్నాడు.
ఇంతలో క్యాబిన్ నుంచి సీనియర్ డాక్టర్ బయటకు వచ్చి సైన్ అవసరం లేదు అని చెప్పడానికి షరియు వైపు వెళ్తుంటే కబీర్ ఆ డాక్టర్కి చెయ్యి అడ్డుపెట్టి షరియు సైన్ పెట్టినంత వరకు ఆమెను విడిచిపెట్టదు, అలానే అమ్మను వేరే వార్డ్కి షిఫ్ట్ చేసి ఎవరికీ తెలియకుండానే ఆపరేషన్ స్టార్ట్ చేయండి అని ఆర్డర్ ఇచ్చి ఆర్గ్యూ చేస్తున్న అతడి భార్య వైపు ఆప్యాయతగా చూస్తూ సైన్ చేయు రాక్షసి అని మనసులో అనుకున్నాడు. ఇంతలో స్వాతి గారిని వేరే వార్డ్కి షిఫ్ట్ చేయడం చూసిన షరియు మేడంని ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు అని కంగారుగా అంది. మేడం ఇక్కడే ఉంటే ఆమెకు ప్రమాదం, ఆపరేషన్ పక్కాగా చేయాలి, ఆమెను ఆపరేషన్ థియేటర్కి షిఫ్ట్ చేస్తున్నాం కానీ సైన్ పెట్టే వరకు ఆపరేషన్ స్టార్ట్ చేసేదే లేదు అని చెప్తాడు డాక్టర్. అది విన్న షరియు కళ్ళు చేతులు ఒక్కసారిగా వణికాయి. కానీ ఆమె నర్వస్నెస్ను బయటకి కనిపించకుండా కవర్ చేస్తూ స్థిరంగా నిల్చుంది. ఆమె వణుకు కబీర్ కళ్ళని తాకిపోలేదు. రుద్ర దీనంగా షరియు వైపు చూస్తూ క్యూటీ ప్లీజ్ రా, ఈ అన్నయ్య కోసమైనా అని అంటుంటే అప్పటికే కబీర్తో మాట్లాడి సైన్ చేయించాలి అని మనసులో అనుకున్న షరియు దీర్ఘంగా శ్వాస విడిచి అన్నయ్య నేను కపూర్ సార్తో మాట్లాడాలి అని అంది. పక్క రూమ్లోనే ఉన్న కబీర్ దీనికి ఎలాంటి విషాదకరమైన సిచ్యువేషన్ అవ్వని దీని పంతం దీనిలానే ఉంది అని అంటూ కోపంలో పళ్ళు కొరుకుతూ వస్తున్నావు కదా రా నీ పని చెప్తాను అని అనుకుంటూ ఏమీ ఎరగని అమాయక చక్రవర్తిలా సోఫాపై కూర్చొని ఉన్న కబీర్ వైపు చూసి సార్ అని అంది షరియు. హమ్ అనే ఒక్క పదం కబీర్ అంటాడు కానీ ఆమె వైపు ఒకసారి కూడా చూడలేదు. సార్ నేను మా ఇంటికి వెళ్ళాలి అని అంది. ఆ మాట ఎక్స్ ఎక్స్పెక్ట్ చేయని కబీర్ టక్కున కళ్ళు ఎత్తి షరియు వైపు కోపంగా చూస్తూ కమగేన్ అని సీరియస్గా అంటాడు. కబీర్ సీరియస్ వాయిస్కి చిన్నగా తడబడిన మళ్ళీ అదే విషయం చెప్పింది షరియు. నన్ను ఇలాంటి పరిస్థితిలో వదిలిపెట్టి ఎలా వెళ్ళాలనుకుంటున్నావు షరియు, ఇలా మాట్లాడుతుంటే నేనేం చేయాలి అని మనసులో అనుకుంటూ సరే వెళ్ళిపో అని కనుబొమ్మలు రుద్దుతూ అంటాడు. ఈసారి షాక్ అవ్వడం వన్ షరియు వంతైంది. తను కూడా కబీర్ అంత ఈజీగా ఒప్పుకుంటాడని అనుకోలేదు. ఇంకా ఇక్కడ ఎందుకున్నావు వెళ్ళు అని సీరియస్ వాయిస్తో అంటాడు. ఆమె ఆలోచనలో నుంచి ఉలిక్కిపడి ఆ సార్ కానీ అని మనసులో స్వాతి గారి గురించి ఆలోచిస్తూ అంది. ఏంటి అని అంతే సీరియస్నెస్తో కబీర్ అడుగుతుంటే సైన్ అని ఆమె అంటుంటే చేసేసి వెళ్ళు అని ఆర్డర్ వేస్తాడు. ఇక షరియు సైన్ పెడుతుందో లేదో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.